Anakapalli జిల్లా సబ్బవరం మండలం గుల్లేపల్లిలో గల అక్షర ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో బుధవారం జాతీయ సైన్సు దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా సబ్బవరం మండల విద్యాశాఖ అధికారి లక్ష్మణరావు హాజరయ్యారు. ప్రముఖ శాస్త్రవేత్త సివి రామన్ ప్రయోగ ఫలితంగా వచ్చిన ఈ పండుగను జాతీయ సైన్సు దినోత్సవంగా జరుపుకుంటున్నామని విద్యార్థులతో ముఖ్య అతిథి అన్నారు. ఇలాంటి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు ఎంతో దోహదపడతాయని ఎంఈఓ లక్ష్మణరావు పేర్కొన్నారు. అక్షర ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ విద్యార్థులు స్వయంగా తయారు చేసిన పలు ప్రయోగాలను స్వయంగా వీక్షించి అభినందించారు. ఈ కార్యక్రమంలో అక్షర English medium high school principal Bokam Apparao, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, కరాటే ట్రైనర్ ఎం అప్పారావు, విద్యార్థులు పాల్గొన్నారు.
అని మన ప్రిన్సిపల్ సార్ చేసిన సపోర్టు ఆసామాసి కాదు. అందుకు ఒక్కసారి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందం తరపున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం మన ప్రిన్సిపల్ సార్కి. Once again give big applause. Thank you so much sir. ఇలాంటి ఫంక్షన్లు ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్ గా జరుగుతున్నాయి. దానికి కారణం that credit goes to one. Thank you, thank you so much sir. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir. ఇప్పుడు మాత్రమే ఉండాలి. లీడర్ లీడర్ రెండు అండ్ వన్ టూ మెంబర్స్ మాత్రమే ఉండి రిమైనింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా క్లాస్కి వెళ్ళిపోవాలి. అంటే ఇప్పుడు మీరు చేసిన ప్రాజెక్ట్ ఒకటే మీకు తెలుసు, మరి మిగతా ప్రాజెక్ట్ కూడా చూడాలి అంటే మీరందరూ క్లాస్కి వెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాజెక్ట్కి ఇద్దరే ఉండాలి. ఫస్ట్ గర్ల్స్ గో, ప్రాజెక్ట్కి ఇద్దరే ఉండాలి. ఫస్ట్ గర్ల్స్ లైన్లో సైలెంట్గా వెళ్ళాలి.
మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అలాగే కరస్పాండెంట్ గారికి అందరికీ కూడా నా నమస్సుమాంజలి. అలాగనే విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. ఈ సైన్స్ డే సందర్భంగా మరి మీ అందరూ ప్రతి సంవత్సరం చేస్తున్నదే, మనం వింటున్నదే. డాక్టర్ సివి రామన్ మన ఏంటి లైటింగ్ నుండి కాంతి పరావర్తన దాన్ని వెలుగులోకి తెచ్చిన రోజునే మనం సైన్స్ డేగా జరుపుకుంటున్నాం. ఇప్పుడు మన జీవితంలో సైన్స్కి మనకు మరి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. ఈ సైన్స్ లేనిదే ఏమీ లేదు. సో మరి మీరంతా ఈ సైన్స్ పట్ల ఇష్టాన్ని పెంచుకోవాలి. ఇష్టాన్ని పెంచుకొని మనం కూడా భవిష్యత్తులో ఈ పరిశీలన జరుపుతూ మనం కూడా ఒక పెద్ద సైంటిస్ట్ లాగా మనం కూడా ఈ దేశానికి ఏదో ఒకటి కనుక్కోవాలి. ఆ దాని దిశగా మనం ప్రయాణం చేయాలి. ఒక గోల్ని ఏర్పాటు చేసుకుంటూ వీళ్ళు కూడా ఇప్పుడు అయిన సైంటిస్టులు అందరూ కూడా మనలాగే ఏమీ కూడా ఫస్ట్లో ఏమీ రాదు, అలాగా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఏమయ్యారు, ఇప్పటికైనా పెద్ద మన దేశానికి ఒక గుర్తింపుని తీసుకొచ్చారు. మరి ఆ అందులో వాళ్ళు కష్టపడే మనస్తత్వాన్ని ఆ అబ్జర్వేషన్ చేస్తూ అలా జరపడం వల్ల లాస్ట్కి చివరికి కనుక్కొని మన దేశానికి ప్రపంచాల్లోనే కూడా మంచి గుర్తింపు తెచ్చి ఈ వీటి వల్ల మనకి అన్ని దేశాల్లో మనం గుర్తింపబడచ్చు. అలాగే మీరందరూ కూడా ఏదో ఒకటి సంథింగ్ ఏదో దాంట్లో మనం కంపల్సరిగా అబ్జర్వేషన్ చేస్తూ అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే తప్పనిసరిగా మీరు కూడా ఆ సైంటిస్టులుగా ఎదుగుతారు. సో అలా ఆ దిశగా మీరంతా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ కూడా సైన్స్ డే శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ సైన్స్ని అమ్మో అదేదో పెద్ద భూతం భయం అనేది అది విన్నాడండి, అది విడనాడి మరి ఈ సైన్స్ వల్ల చూడండి, ఇప్పుడు ఒకప్పటికి ఇప్పటికి ఎంత జనరేషన్ మారింది. ఒకప్పుడు మూఢనమ్మకాలు ఇవన్నీ కూడా ఉండేవి, అవన్నీ కూడా సైన్స్ పెరగడంతో పటాపంచలు అవుతున్నాయి. ఇంకా అక్కడక్కడ కూడా ఈ ఈ మూఢాచారాలు అవి ఉన్నాయి. వాటినన్నీ అధిగమించి మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే భావి భారత పౌరులుగా మీ అందరూ కృషి జరుపుతూ ఈ సైన్స్ని అభివృద్ధి చేయాలి, చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి.